హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ next action ఏంటి. సో ఇది రొటీన్ క్వశ్చనే, కాకపోతే ఎవ్రీడే వాళ్ళ energies, వాళ్ళ feelings మారుతూ ఉంటాయి. ఆ రోజు బట్టి, ఆ రోజు మీ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ బట్టి వాళ్ళ ఆలోచనలు కూడా మారుతుంటాయి. సో దానివల్ల ఏంటంటే కరెంట్ ఫీలింగ్స్ అనేది రోజు మీరు వేరే ఛానల్స్ చూస్తే కనుక రోజుకి 2 సార్లు లేట్ నైట్ థాట్స్ ఇవన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. సో అందుకని నేను మీకు కరెంట్ ఫీలింగ్స్ మీరు ఏ టైంలో చూస్తే ఆ టైంలో రెజినేట్ అయ్యేలాగనమాట. సో నా రీడింగ్స్ అన్ని టైమ్లెస్ రీడింగ్స్ అండి, మీరు ఎప్పుడు చూసినా సరే రెజినేట్ అవుతాయి. సో మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు చూడొచ్చు అనమాట. సో ఈరోజు చూసినా లేదంటే 1 month 3 months అలా 1 year తర్వాత చూస్తే కూడా రెజినేట్ అవుతాయి. ఓకే, సో మీ మనసులో ఉండే వ్యక్తి పేరుని తలుచుకోండి, వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. ఆ తర్వాత రీడింగ్ అనేది చూడడం స్టార్ట్ చేయండి. ప్లస్ నేను షఫుల్ చేసినప్పుడు వాళ్ళని గుర్తు తెచ్చుకోండి, వాళ్ళతో మీరు గడిపిన క్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు తెచ్చుకోండి. సో నా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక మీరు నాకు ఈమెయిల్ కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కానీ పెట్టండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. రీడింగ్స్ అనేవి ఫ్రీ కాదండి, ఛార్జబుల్. అది మీరు తెలుసుకొని మీకు ఇష్టమైతేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్లస్ వీకెండ్స్లోనే నేను రీడింగ్ చేస్తాను, అది సండే. ఓకే, దానికి ఓకే అనుకుంటే కనుక మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, సరేనా? So let us start the reading. Spirits and angels, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? ఏ ఎనర్జీలో ఉన్నారు ఫస్ట్ వాళ్ళు? Justice, the star, strength. Okay, మీ మనసులో ఉండే వ్యక్తి యొక్క రాశులు కుంభరాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు, లేదంటే తులారాశి అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ మూడు సైన్స్ నాకు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. అంటే మీరు అడగచ్చు, అంటే మిగతా సైన్స్కి వర్తించదా అని. అలా కాదండి, నాకు ఏదైతే కొంచెం ప్రామినెంట్గా కనిపిస్తుందో ఆ రాసుల సంగతి నేను చెప్తున్నాను. నా రీడింగ్స్ అన్నీ అన్ని రాసుల వారికి వర్తిస్తాయి అన్నమాట. ఇదే ఓన్లీ ఒక రాశి వాళ్ళకనే లేదు. ఓకే, సో ప్రస్తుతానికి వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు? వాళ్ళు ప్రస్తుతానికి ఏదో ఒక సమస్యలో ఉన్నారండి. ఆ సమస్య ఏంటంటే అది ఒకవేళ కొంతమందికి కోర్టు సమస్య అవ్వచ్చు, లేదంటే డివోర్స్కి అప్లై చేస్తూ ఉండొచ్చు, సో వాళ్ళు ఏదో ఒక సమస్యలో ఉన్నారు, కానీ ఆ సమస్య అనేది దానికి సొల్యూషన్ కూడా దొరికింది వాళ్ళకి. అంటే ఆ సమస్యలో అలాగే ఇరుక్కొని ఉండిపోలేదు వాళ్ళు, ఏం బాధలో అయితే లేరు. వాళ్ళకి ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా దొరికిందనమాట. సో దానికి వాళ్ళు బ్యాలెన్స్ అనేది వచ్చింది. ఓకే, సో ఆ బ్యాలెన్స్ వల్ల 1 సెకండ్. సో వాళ్ళు ఏదో ఒక న్యాయం చేయాలి అంటే ఒకవేళ ఏదైనా ఒక వ్యక్తి అవ్వచ్చు, లేదంటే వాళ్ళ బిజినెస్ అవ్వచ్చు, ఏదో ఒక సమస్యకి వాళ్ళకి పరిష్కారం దొరికింది. దానివల్ల ఏంటంటే వాళ్ళు న్యాయం చేయాలి, ఏది రైటో అది చేయాలి అనే నిర్ణయానికైతే వచ్చారు. మీ వ్యక్తి ఇప్పుడు చాలా మంచి ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక సెలబ్రిటీ లెవెల్లో అందరూ వాళ్ళని గౌరవించడము, వీళ్ళు చాలా ట్రావెలింగ్ చేయటము, లేదంటే జనాలు కలవటము, మీటింగ్స్, బిజినెస్ ట్రిప్స్, ఇది ఏదో చాలా బిజీగా ఉన్నారు మీ పర్సన్. కొంతమందికి ఏంటంటే ఫొటోసు లేకపోతే వీడియోస్ తీసుకోవటము, మీ వ్యక్తితో కలవటము, ఇలాగా ఏదో ఒక మంచి ఎనర్జీలో అయితే ఉన్నారు. జనాలు అందరూ వాళ్ళని పొగట్టము, అందరూ వాళ్ళని కలవడానికి ఇష్టపడటము, ఇదంతా చాలా వాళ్ళకి హ్యాపీనెస్ అయితే ఉంది, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఒక నమ్మకం అయితే వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు, కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఓకే, నా మీద ఇంతమంది వ్యక్తులు నమ్మకం పెట్టుకున్నారంటే నేను ఎంతో వీళ్ళకి చేయాల్సింది ఉంది అన్నట్టుగా చాలా ఒక లీడర్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే ఒకవేళ వీళ్ళు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే ఒక లీడర్ అయి ఉండొచ్చు, ఒక బాస్ అవ్వచ్చు, ఒక మేనేజర్ అవ్వచ్చు. సో వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. సో నా కింద పనిచేసే వాళ్ళకి నేను న్యాయం చేయాలి, అందరినీ బాగా చూసుకోవాలి అనే ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతానికి మంచి ఎనర్జీలో ఉన్నారండి. అంటే వాళ్ళకి మీతో సంబంధం లేని ఎనర్జీ ఇది, అందరినీ బాగా చూసుకోవాలి అనేసి ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇది వాళ్ళ ఎనర్జీ. ఇప్పుడు పర్టికులర్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నా వ్యూవర్స్ గురించి వాళ్ళ మనసులో ఉండే వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? కరెంట్ ఫీలింగ్స్ అయితే చాలా ఆత్రంగా ఉన్నారండి. ఎందుకంటే ఇన్ని కార్డ్స్ టకటకమని వచ్చాయన్నమాట. సరే చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 4 of wands, the emperor, justice మళ్ళీ 2 సార్లు వచ్చింది. తులారాశి, మేషరాశి, సింహరాశి బాగా, సాజిటేరియస్ కూడా, ధనుసు రాశి కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. 7 of wands, the empress. చూసారా, ఎంప్రర్ ఎంప్రెస్ ఇద్దరు ఒకే దగ్గర వచ్చారు. అంటే ఎంత స్ట్రాంగ్ కనెక్షన్ మీది చూడండి. Queen of wands, Ten of Pentacles, the Chariot. Okay, so ఇవి కార్డ్స్ అనమాట. ఇక్కడ కర్కాటక రాశి కూడా కనిపిస్తూ ఉంది. ఓకే, ఓవరాల్గా చూస్తే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఒక మీరు మ్యారేజ్ మెటీరియల్, మీరు లేదా వైఫ్ లేదా హస్బెండ్ లాగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ మనసులో ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు, మీరు ఒక మంచి వైఫ్ కాగలుగుతారు, లేదంటే మీరు మంచి హస్బెండ్ కాగలుగుతారు. ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ కూడా కావచ్చు, ఎందుకంటే 11 11. సో బేసిక్గా వాళ్ళు బ్యాలెన్స్ కోరుకుంటున్నారండి. మీ ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ కావాలి వాళ్ళకి. అంటే మీరిద్దరి మధ్యలో ఏమైనా గొడవలు వచ్చి మిస్అండర్స్టాండింగ్ వచ్చి మాటలు మాట్లాడుకోకుండా ఇద్దరు సపరేట్గా ఉండటము, ఇవన్నీ వాళ్ళకి నచ్చటం లేదనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒక స్టెబిలిటీ కోరుకుంటున్నారు, ఒక బ్యాలెన్స్ కోరుకుంటున్నారు ఈ కనెక్షన్లో. కానీ నాకు చాలామందికి ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ అని నాకు కనిపిస్తూ ఉందండి. ఎంతమందికి రెజినేట్ అయిందో చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఎంప్రర్, ఎంప్రెస్, మళ్ళా క్వీన్ ఆఫ్ వాండ్స్, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా మంచి పెద్ద తరహా మనిషి, మెచ్యూరిటీ ఉండే మనిషి అనమాట. వీళ్ళకి ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టుగా వీళ్ళకి అందరూ మంచిగా ఉండాలి, ప్లస్ వాళ్ళని వీళ్ళు టేక్ కేర్ చేయాలి, ఒక మదర్ ఫాదర్ అట్లాంటి ఎఫెక్షన్ అనమాట వీళ్ళకి. తన కింద పనిచేసే వ్యక్తులను కూడా అంతే బాగా చూసుకోగలిగిన వ్యక్తి, అలాంటి ఆలోచనలు ఉండే వ్యక్తి అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఒక ఎంపరర్ అంటే ఎలాగుంటారు, కింగ్స్కే కింగ్ అనమాట. సో అందరినీ కూడా బాగా లీడర్స్ని తయారు చేసే మనిషి, తన కింద ఉండే వ్యక్తుల్ని ఇంకో నెక్స్ట్ స్టెప్కి పంపించి వాళ్ళ గ్రోత్ ఇచ్చి వాళ్ళని ట్రైన్ చేసి అలాగా చాలా మంచి నాయకత్వం ఉండే వ్యక్తి, లీడర్షిప్ ఉండే వ్యక్తి. సో వీళ్ళు ఏంటంటే నర్చరింగ్, కేరింగ్, ప్రొటెక్టివ్ ఎనర్జీ. వాళ్ళు మిమ్మల్ని ప్రస్తుతానికి ఏంటంటే చాలా ప్రొటెక్టివ్ ఎనర్జీ, మిమ్మల్ని ఏదో కాపాడేయాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి, మీరు ఏదైనా ఒకవేళ బాధలో ఉంటే వీళ్ళు మిమ్మల్ని కాపాడాలి అనేసి మంచి ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికైతే సెల్ఫ్ డిఫెన్స్లో కూడా ఉన్నారు. ఒకవేళ మీరు వాళ్ళని ఏమన్నా అభాండాలు వేసి వాళ్ళని బ్లేమ్ చేసి నువ్వు ఇలాగా నువ్వు అలాగా అని ఏదైనా అంటే గనక, సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ బ్యాటిల్ అనమాట. సో వాళ్ళని వాళ్ళు లేదు నేను అలా కాదు అనేసి నువ్వు నా పైన అనవసరంగా నిందలు వేస్తున్నావు అన్నట్టుగా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ మోడ్లోకి వచ్చేసారు. కానీ అట్ the same time me connection గురించి నిలబడదాం అనుకుంటున్నారు స్ట్రాంగ్గా. ఇంతవరకు మీ మధ్యలో ఏదైతే నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఉందో అది కంప్లీట్ చేసి వాళ్ళు ఈ కనెక్షన్ గురించి రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం అనుకుంటున్నారు, ఒక నర్చరింగ్, కేరింగ్. సో కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇద్దరు ఉన్నారు, అంటే వాళ్ళ వైఫ్ హస్బెండ్ అవ్వచ్చు, మళ్ళీ మీరు కూడా ఉన్నారనమాట. సో మీ పట్ల వాళ్ళకి ఉండే అట్రాక్షను, ప్యాషను రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. అట్లాగని వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళందరూ ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కానీ ఈసారి మీ దగ్గరికి వాళ్ళు ట్రావెల్ చేసి వద్దాం అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి, మీతో డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ చారియట్ అనేది very fast moving energy. So వాళ్ళు మీ దగ్గర ఖచ్చితంగా రావాలి, మీతో డిస్కస్ చేయాలి, మీకు ఏదో ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి. మీ ఇద్దరి మధ్య ఏ డిఫరెన్సెస్ అయితే ఉండేవండి, అది ఏజ్, కాస్ట్, కల్చర్ ఏదైనా డిఫరెన్సెస్ అవ్వనివ్వండి, కానీ వాళ్ళు మీతో మళ్ళీ ఒక ప్యాచప్ చేసుకోవాలి. మీతో ఒకవేళ నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో ఉంటే మళ్ళీ మీతోని మామూలుగా ఉండాలి, ఇంతకు ముందు వాళ్ళు ఎలాగ ఉండేవారో అలాగ ఉండాలి అన్నట్టుగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఫీలింగ్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయండి. ఇక్కడ అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ప్రేమ ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉంది, మళ్ళీ పెళ్లి చేసుకునే ఆలోచన ఉంది. ఎందుకంటే ఫోర్ ఆఫ్ వాండ్స్ అనేది మ్యారేజ్ కార్డు, పెళ్ళి, మళ్ళీ మీతో ఒక ఫ్యామిలీ, అందరితో కలిసి ఉండాలి. కాకపోతే ఇక్కడ నాకు ఒకటి కనిపించేది ఏంటంటే వాళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఉంటే కనుక వాళ్ళనైతే వీళ్ళు వదలరు. సో మీరు కూడా ఉండాలి వాళ్ళతో పాటు అనుకుంటున్నారు. సో మీకు వీళ్ళు మోస్ట్ ప్రాబబ్లీ జూలై ఆగస్టు మంత్స్లోని వాళ్ళు మీకు అన్నీ చెప్పే అవకాశం ఉంది, వాళ్ళ మనసులో ఉండే మాటలు చెప్పే అవకాశం ఉంది. నాకు July, August, September, October, so 4 నెలలు వరుసగా మీ ఇద్దరి మధ్యలో ఒక క్లారిటీ రావచ్చు, ఒక కమ్యూనికేషన్ రావచ్చు. మళ్ళా ఏప్రిల్ నెలలో ఏదో మీ మధ్యలో జరిగింది, ఆ నెలలో మీరిద్దరు విడిపోవడం అవ్వచ్చు, లేదంటే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఏదో మాట మాట జరిగి ఉండొచ్చు, ఫైటింగ్ అయి ఉండొచ్చు. సో ఇందులో చాలామంది చూస్తారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా రెజినేట్ అవుతుంది అనమాట. సో ఈ నెలలన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మార్చ్ ఏప్రిల్ నెలలో మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఫైటింగ్ అయి ఉండొచ్చు, ఇద్దరు విడిపోయి ఉండొచ్చు. సో మళ్ళీ ఇప్పుడు మీరు జూలై నెలలో మళ్ళీ కలుస్తారు మీరు. ఓకే, జూలై, సెప్టెంబర్, అక్టోబర్ ఇవన్నీ ఆగస్టు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో మీ ఈ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి తుడిచివేసేద్దాము, మళ్ళీ క్లారిటీ ఇద్దాము అన్నట్టుగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇవి వీళ్ళ ఫీలింగ్స్, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్. ఇప్పుడు చూద్దాం వాళ్ళ next action ఏముంటుందో చూద్దాం.
ఇక్కడ కూడా Four of Wands. So strong marriage vibes కనిపిస్తూ ఉన్నాయండి. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ ప్లీజ్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క next action ఏముంటుంది? ఈ కనెక్షన్లో next action ఏముంటుంది? మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే వ్యక్తి యొక్క next action ఏముంటుంది? ఈ కనెక్షన్ పట్ల, నా వ్యూవర్స్ పట్ల next action ఏముంటుంది? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Fool, Seven of Strength, Five of Strength, Queen of Intelligence, Justice. Justice అయితే మిమ్మల్ని వదలట్లే. Two of Charisma, bottom of the deck the World. So ఖచ్చితంగా వీళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి వద్దామని అయితే అనుకుంటున్నారండి. ఒక లీప్ ఆఫ్ ఫెయిత్ తీసుకుందాము, ఒక రిస్క్ తీసుకుందాము, ఏమైతే అయింది, వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది చేద్దాం అనుకుంటున్నారు. ఏదైతే ఎంతవరకు భయపడిపోయి వాళ్ళు దాక్కొని మీకు వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ కూడా చెప్పకుండా మీతో నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో ఉన్నారు. కానీ ఇప్పుడైతే వీళ్ళు ఒక రిస్క్ తీసుకుందాము, ట్రావెల్ చేసి వద్దాము, ఇది ఏదైతే ఈ నో కాంటాక్ట్ సైకిల్ అనేది ఉందో అది కంప్లీట్ చేసి రిస్క్ తీసుకొని మీ వైపుకి వద్దాం అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ కనెక్షన్ కోసం నిలబడదాం అనుకుంటున్నారు. వీళ్ళు పబ్లిక్ చేద్దాం అనుకుంటున్నారు, అందరితో ధైర్యంగా చెప్పాలనుకుంటున్నారు, అవును నాకు ఈ వ్యక్తి అంటే ఇష్టము అని చెప్పాలనుకుంటున్నారు. కాకపోతే ఈ కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. సో ఆ కాంపిటీషన్ని ఎలాగ హ్యాండిల్ చేయాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. ప్లస్ మీరేమో నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో చాలా హాట్ అండ్ కోల్డ్గా ఉన్నారు అనేసి వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు. అంటే మీరు నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి చాలా ఒక నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీ అంటే నెగిటివ్ అనేది కాదు, మీరు అసలు వాళ్ళని పట్టించుకోవట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే మీ మనసులో వాళ్ళపైన ఫీలింగ్స్ ఉండబట్టే కదా ఈ రీడింగ్స్ చూస్తున్నారు. కానీ ఆ విషయం వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంక ఈ కనెక్షన్ ఎండ్ చేసేస్తుంది నా పార్ట్నరు, ఎండ్ చేసేస్తున్నారు నా పార్ట్నరు, ఇంకా వాళ్ళ మనసులో నా పైన ఫీలింగ్స్ లేవు, ఇంకా నేను తొందరపడి వెళ్ళలేదంటే ఈ కనెక్షన్ పూర్తిగా ఎండ్ అయిపోతుంది, ఈ కనెక్షన్కి నేను న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు మీ వైపుకి next action తీసుకుందాం అనుకుంటున్నారు. ఇప్పుడు ఇద్దరిని జగులు చేద్దాం అనుకుంటున్నారు. టూ ఆఫ్ చరిష్మా. నేను చెప్పాను కదా చాలామందికి మీకు థర్డ్ పార్టీ ఉందని, మ్యారీడ్ పర్సన్తో మీరు ఉన్నారు, డీల్ చేస్తున్నారని చెప్పాను కదా. అది కాకపోతేను కూడా వాళ్ళ ఫ్యామిలీ మీరు, లేదంటే వాళ్ళ జాబు మీరు, ఈ రెండింటిని జగులు చేసి బ్యాలెన్స్ తెద్దామని next action ఉంటుందండి. సో ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకొస్తారు, ప్లస్ రెండింటిని జగులు చేస్తారనమాట. అంటే ఇంతకుముందు ఏంటి, నేను అమ్మో నా ఇంత రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోలేను, ఈ కనెక్షన్ నాకు చాలా డేంజర్ అని వదిలేశారు కదా. అలా కాకుండా ఈసారి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. లేదు, నేను ఈ రెండింటిని నేను తీసుకుంటాను రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే నాకు ఈ వ్యక్తి చాలా ఇంపార్టెంట్, ఈ వ్యక్తిని వదిలి నేను ఉండలేను, నా లైఫ్లో ఈ వ్యక్తి చాలా ఇంపార్టెంట్ అనేది ఆ విషయం వాళ్ళు తెలుసుకుంటున్నారనమాట. ఓకేనా? సో అది వాళ్ళ next action అనమాట. సో మీకు నా రీడింగ్స్ ఎంతవరకు రెజినేట్ అయ్యాయి అనేది మీరు కామెంట్ చేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసము ఎప్పుడు కూడా నా రీడింగ్ స్టార్టింగ్లోనే మీరు ఇది లైక్ కానీ, కామెంట్ కానీ, షేర్ కానీ, సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నారంటే నా రీడింగ్స్ అనేవి ఖచ్చితంగా మీకు రెజినేట్ అవుతాయి. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.